హన్మకొండ హంటర్ రోడ్డులో ఘనంగా శ్రీ రాజరాజేశ్వర వీల్స్ అండ్ టైర్స్ యోకోహామా షోరూం ప్రారంభం. ముఖ్య అతిథిగా హాజరైన యోకోహామా బిజినెస్ హెడ్ అద్వైత్ సింగ్ హన్మకొండ హంటర్ రోడ్ శాయంపేట సర్కిల్ దగ్గర రాజరాజేశ్వర wheels and tyres Yokohama three D digital wheel alignment షోరూంను సోమవారం నాడు ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి యోకోహామా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బిజినెస్ హెడ్ అద్వైత్ సింగ్ ముఖ్య అతిథిగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి షోరూంను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ లోకటి రాజు మీడియాతో మాట్లాడుతూ యోకోహామా షోరూంను హనుమకొండలో ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయమని ఆయన అన్నారు. వరంగల్లో మొట్టమొదటి షోరూం ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయమని, వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని అన్నారు. సరసమైన ధరలలో wheels and tyres three D digital wheel alignment system ద్వారా వర్క్ చేయబడునని ఆయన తెలిపారు. మరియు మా వద్ద వివిధ కంపెనీలకు చెందిన గుడ్ ఇయర్, బ్రిడ్జి స్టోన్, కాంటినెంటల్ కంపెనీలకు చెందిన టైర్స్, వీల్స్ సరసమైన ధరలలో లభిస్తాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వంశీకృష్ణ ఆర్ఎస్ఎం, మహేష్ కుమార్ డిఎస్ఎం మరియు షోరూం ప్రొప్రైటర్ లోకటి రాజు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Okay okay right, look at you.
ఆ, అన్న. ఓకే అన్న, కట్ చేసి అన్న దగ్గరకు ఉండు అన్న, కొంచెం దగ్గరకు ఉండు. ఓకే ఓకే smile ఉండాలి.
Right, ready ready sir, look at here
So once look at sir, ఒకసారి ఇక్కడ.
సార్, ఇటు చూడాలి, ఇటు చూడాలి, ఇటు చూడాలి, ఇటు చూడాలి సార్.
సార్, లుక్ ఎట్ సార్
sir, ఒకసారి look at here sir.
ఇటు చూడండి సార్. సార్.
Once look at here sir.
ఒకసారి అలా
Okay, right, done. Smile.
Okay.
Tissue tissue.
వాళ్ళిద్దరు అన్నదమ్ములు.
Sir, look at here.
Okay okay.
Uday cloth అండి.
షాప్ పేరు శ్రీ రాజరాజేశ్వర వీల్స్ అండ్ టైర్స్. యోకోమో షోరూము కరీంనగర్ మన హన్మకొండలో లాంచ్ చేసినాము. మాకు కరీంనగర్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది. ఇప్పుడు ఇది రెండో బ్రాంచ్ ఓపెన్ చేసినాం హంటర్ రోడ్లో.